సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ మహిళ ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. అందులో ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడ శిశువు ఉన్నారని వైద్యులు తెలిపారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం అడవి మసీదు గ్రామానికి చెందిన నాగరత్న, నరసింహులు దంపతులకు వివాహమైన 7 సంవత్సరాలు అవుతుందని బాలింత కుటుంబ సభ్యులు తెలిపారు. సంతానం లేదని బాధపడుతున్న సమయంలో ఒకే కాన్పులోనే ముగ్గురు పిల్లలు జన్మించడంతో వారి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అన్నపూర్ణ అన్నారు. ఆసుపత్రిలో ముగ్గురు పిల్లలు జన్మించడం చాలా సంతోషమన్నారు. తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నారని వైద్యులు తెలిపారు.
8 years marriage life ఉమెన్కి పిల్లలు కాకుంటే ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ హైదరాబాద్లో ఐవీఎఫ్ చేయించుకొని వచ్చారు. మా దగ్గరనే రెగ్యులర్ చెకప్స్ తీసుకున్నది. ఆ సిజేరియన్లో ముగ్గురు పిల్లలు పెట్టారు, ఇద్దరు బాయ్స్, ఒక గర్ల్. అందరు ముగ్గురు క్షేమంగానే ఉన్నారు. ఇన్ఫర్టిలిటీ ఎవరికైతే పిల్లలు అయితే అవుతలేరో వాళ్ళకి బాగా పూర్ పీపుల్, అంటే ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటేనే పిల్లలు కాని వాళ్ళకు గర్భాన్ని రావడం అని అంటేనే చాలా ఖరీదుతో కూడిన వైద్యం అది. కొందరు అంత డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా మా ఇప్పుడున్న డాక్టర్స్ అంతా చాలా ఎక్స్పర్ట్ డాక్టర్స్ మా గజ్వేల్లో అప్రోచ్ అయితే అలాంటి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటే అండ్ మెడికేషన్ పరంగా మేము మా దగ్గర ఉన్న మందులు ఇస్తాం, మా దగ్గర లేని బయట పర్చేజ్ చేసుకుంటే మేము అలాంటి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నాం.